హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara pension కొత్త జీవోకి సంబంధించి, కొత్త జీవో అంటే సో కొత్తగా ప్రవేశపెట్టబోయే 4016లతో పాటు కొత్త అప్లికేషన్లు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన వివరణ కూడా ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. వీలైనంత వరకు మీరందరూ కూడా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సమాచారం. అండ్ మీరు మన ఛానల్ని ఇంతవరకు ఫాలో కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కూడా ఫాలో అవుతుండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ మన ప్రతి ఒక్క వీడియోని కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కూడా నేను భావిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే నిన్న క్యాబినెట్ మంత్రుల మీటింగ్ అనేది జరిగింది. ఈ మీటింగ్లో చాలామంది పెన్షన్ గురించి ఒక జీవోని విడుదల చేస్తారనే ఆశాభావంతో ఉన్నారు. కానీ నిన్న కేవలం అంటే కేవలం రుణమాఫీ పైనే మొత్తం పూర్తి స్థాయిగా కార్యాచరణ అంటే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మాత్రమే జరిగింది అనేది అయితే స్పష్టత అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఏ ఒక్క దినపత్రికలో కూడా ఆసరా పెన్షన్కి సంబంధించి కానీ లేదంటే 4016లకి సంబంధించిన మహాలక్ష్మి పథకానికి సంబంధించి కానీ అప్డేట్ లేదు. అయితే నేను ఇక్కడ మనకున్న అప్డేట్ ఏంటిదంటే మాత్రం నిన్న మందకృష్ణ మాదిగ గారు ఈ ఆసరా పెన్షన్లకి సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించబోతున్నామని చెప్పేసి చెప్పారు. అదేంటిది అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తదనంతరం కొత్త జీవో గురించి కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. సో నిన్న జరిగిన సమీక్షా సమావేశంలో మనకు తెలిసిన సమాచారం ఏంటి అంటే, గతం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రాగానే ఖచ్చితంగా కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పింది. దీని బకాయిలు దాదాపుగా 6,300 కోట్ల రూపాయలను ఆసరా పెన్షన్ ఇవ్వాల్సి ఉంది. అంటే 4016లు చేసి ఇవ్వాల్సి ఉన్నది, ఇప్పటివరకు ఇవ్వలేదు. అలాగే ప్రజాపాలన ద్వారా స్వీకరించిన అప్లికేషన్లకి సంబంధించిన కొత్త పెన్షన్లు కూడా అందించట్లేదు అని చెప్పేసి వారు చెప్పారు. దీనికి కారణంగానే ఈ నెల 25వ తారీఖు నుండి ఆసరా పెన్షన్లకి సంబంధించి దివ్యాంగులకు ఇస్తామని చెప్పిన పెన్షన్ల గురించి ఉద్యమిస్తామని చెప్పేసి వారు ఒక హెచ్చరికనైతే గవర్నమెంట్కి అయితే తెలియజేశారు. అయితే ఈ కొత్త జీవో ఎప్పుడు వస్తుంది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇది ఆగస్టు నెలలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక భారీ ఎత్తున నిర్వహించబోయే ఆ పథకాలకి సంబంధించిన ఏదైనా ప్రవేశపెట్టబోతుందంటే మిగతా పథకాలని మధ్యలో తీసుకురాకుండా ఉంటుంది. కాబట్టి 2 లక్షల రుణమాఫీ అనేది ఆగస్టు 15 కల్లా చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అది జూలై మొదటి వారంలో ప్రారంభం అవుతే అది పూర్తి స్థాయిలో కంప్లీట్ కావడానికి సమయం పట్టే అవకాశాలు అవుపిస్తున్నాయి. లేదంటే ఒకే దాపలో చేసినా కూడా ఏదో ఒక తారీఖున చేస్తారు కాబట్టి తదనంతరమే.